గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యము. బహుమానము స్వాస్థ్యము గుర్తుపెట్టిన రెండు అక్కడ ఉన్నాయి. బహుమానము స్వాస్థ్యం. ఎవరిచ్చిన బహుమానం అంట? ఎవరు స్వాస్థ్యం అంట? స్వాస్థ్యం అంటే ఏంటండి? ఆస్తే కదా, సొంతం కదా. ఇప్పుడు చెప్పండి, బిడ్డ ఎవరు సొంతం? ఎవరు సొంతమండి? ఎవరు బహుమానం? ఇప్పుడు ఆ బిడ్డ పట్ల ఎవరి చిత్తం జరగాలి? ఆ బిడ్డ పట్ల ఎవరు సంతోషం జరగాలి? ఆ బిడ్డ పట్ల ఎవరు కార్యం జరగాలి? మీ బిడ్డల పట్ల సేమ్ కదండి. జరిగిద్దా? దేవుడి చిత్తమే జరిగిద్దా మన బిడ్డల పట్ల? జరగనిస్తాం మనం? దేవుని స్వాస్థ్యం మనకి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడో తెలిసింది? బైబిల్ చదివితే అర్థమవుతుంది మనకి. లేకపోతే మనం చదవకపోయినా చదివే వాళ్ళ దగ్గర బాగా శ్రద్ధగా వింటే అర్థమవుతుంది. పై పైన అంటే ఏది చెప్పండి? ఇప్పుడు భోజనమైన తినేదాడు పై పైన తింటే కడుపు నిండిద్దా? అక్కడ మటు పై పైన మనం అసలు వాక్యం కూడా గుర్తుపెట్టుకోండి, శ్రద్ధగా వినేటప్పుడు బాగా చదివితే దేవుడి యొక్క ఉన్నతమైన ప్రణాళిక మనకు అర్థమవుతుంది. లేకపోతే గుర్తుపెట్టుకుంటే పుడతాం, అర్థమవుతుందండి, ఎదుగుతాం. కామన్ గా మన జీవితంలో ఎదిగేటప్పుడు జరగవలసిన అలా జరిగిపోతూ ఉంటాయి. ఒక రోజు మన జీవితంలో ఎలా జరిగిందో మన బిడ్డల జీవితంలో అలా జరుగుతుంది, వాళ్ళ బిడ్డల జీవితంలో అలా జరుగుతుంది. ఇంతగా ఎందుకు పుడుతున్నా, ఎందుకు సరిపోతున్నా, ఈ మధ్యలో దేనికోసం అసలు మన పుట్టుకు వెనకాల ఉన్న ఆ ఉన్నతమైన పరమార్థం ఏంటంటే, ఆ పరమార్థము గుర్తుపెట్టుకోండి, పరలోకం వైపు చూస్తేనే అర్థమవుతుంది మనకి. ఆ పరమార్థం పరలోకమందున్న ఆ పరమాత్మును చూస్తేనే మన జీవితం ఒక పరమార్థం అని అర్థమవుతుంది. లేకపోతే మన జీవితం పుడతామంతే, పెరుగుతాం. మన పిల్లలు మనం ఎలా పుట్టాం, మన పిల్లలు ఎలా పుడతారు, వాళ్ళకు ఒక వయసు వస్తుంది, స్కూల్ వేస్తాం, చదువుకుంటారు, తర్వాత ఉద్యోగాలు, తర్వాత పెళ్ళిళ్ళు, తర్వాత ఇంకా అంత రొటీన్ అయిపోతుంది. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత ఒక ముగింపు ఉంది, గుర్తుపెట్టుకోండి. నువ్వు ధనికుడు అయినా, గొప్పవాడు అయినా, పేదవాడు అయినా, నువ్వు ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, ఎవరివైనా గుర్తుపెట్టుకోండి, ఒక రోజు మన జీవితానికి ముగింపు ఉంది. ఆ ముగింపు ఏ ఒక్కడో దాటుకోలేడు. ఆ ముగింపు ఏ ఒక్కరిని ఆపదు. అర్థమవుతుందండి? నేను పెద్దోడిని, నాకు అది ఉంది ఇది ఉంది, ఆ ముగింపు ఎవరిని టచ్ చేయకుండా వెళ్దు. ఏంటి ఆ ముగింపు? మరణం. మరణమునకు ఎవరు అతిథులు కాదండి. వారు ఎంత గొప్పవైనా, ఈరోజు ఫ్లైట్లలో తిరిగినా, ఈ రోజు చంద్రమండలం మీదకి వెళ్ళినా, ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక రోజు మరణించాలి. మరణించిన తర్వాత వాళ్ళ స్టేటస్ ఏంటి తెలిసింది చెప్పండి? 3 into 6. ఈ మాటలు మీరు ఆత్మీయంగా వినాలి. అందు గుర్తుపెండి, మన జీవితానికి ఒక ఉన్నతమైన పరమార్థం ఉంది. ఆ పరమార్థాన్ని తెలుసుకోవడానికి మనకి సమయం లేక, ఆ సమయం లోకాన్ని ఇచ్చి ఆ పరమార్థాన్ని తెలుసుకోవడానికి మనకి ఇంట్రెస్ట్ లేక, మనసు లేక, అర్థమవుతుందండి, మన ఈ లోకంలో అనేక వాటికి మనం అలవాటు అయిపోయి చెడు వ్యసనాలకు లేక ఒక అనేకమైన పనుల్లో మనం బిజీ అయిపోయి ఏం చేస్తున్నాం తెలిసింది, మన జీవితంలో మనమే పట్టించుకోవడం మానేస్తాం. మరి ఏం పట్టించుకున్నాం తెలుసా? ఈ లోకంలో ఎలా బ్రతకాలి, ఎలా సంపాదించుకోవాలి, ఏం తినాలి, ఏం త్రాగాలి, అంతే చెప్పండి. ఇది వాస్తవా కాదా చెప్పండి.